డేటా పేరిట చంద్రబాబు ప్రజలను మోసం చేస్తున్నాడని ys jagan విమర్శించారు. ఏ స్కూలులో ఎంతమంది చదువుతున్నారో తెలియదా అని అన్నారు. ఏపీలో 84 లక్షల మంది పిల్లలు చదువుతున్నారు. 45 లక్షల మంది తల్లులున్నారు. రాష్ట్రంలో ys jagan అధికారంలో ఉండి ఉంటే అమ్మఒడి ఇప్పటికే వచ్చేది. తల్లికి వందనం అని చెప్పి అందరినీ మోసం చేశారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికీ డబ్బులిస్తామని ప్రచారం చేశారు. చంద్రబాబు ప్రభుత్వం వచ్చి 2 నెలలైంది. విద్యార్థుల డేటా అంటూ కాలం గడుపుతున్నారు. తల్లికి వందనం అని పేరు పెట్టి శటగోపం పెట్టారు అంటూ జగన్ ధ్వజమెత్తారు. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నేడు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. చంద్రబాబు అంటేనే వంచన, తప్పుడు ప్రచారం. అందుకే ఇప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటున్నారని విమర్శించారు. సాధారణ బడ్జెట్ అయితే ఎన్నికల సమయంలో ఇచ్చిన మోసపూరిత హామీలన్నింటినీ చూపించాల్సి వస్తుందని, అందుకే 7 నెలలకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నారని జగన్ ఆరోపించారు. రాష్ట్రం నిజంగానే ఆర్థికంగా ధ్వంసం అయిపోయిందా అనే వాస్తవాలు ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందన్నారు ys jagan. మీడియా కూడా బాధ్యతగా వ్యవహరించి వాస్తవాలను ప్రజల వద్దకు తీసుకెళ్లాలని కోరారు. రాష్ట్రం ఆర్థికంగా ధ్వంసం అయిపోయిందనే వాదనను చంద్రబాబు మీడియా సమావేశాల్లోనూ గవర్నర్ ప్రసంగాల్లోనూ తీసుకొచ్చారు. చంద్రబాబు అనే వ్యక్తి గవర్నర్తో కూడా అబద్ధాలు చెప్పించాడు. శ్వేతపత్రం పేరుతో మరీ అబద్ధాలు ఆడుతున్నాడన్నారు. జూన్ నెల వరకు తీసుకుంటే ఏపీ ప్రభుత్వం నేరుగా చేసిన అప్పు 5.18 లక్షల కోట్లు. 2014లో చంద్రబాబు అధికారంలోకి రాకముందు 1,18,051 కోట్ల అప్పు ఉంటే 2019లో చంద్రబాబు దిగిపోయే సమయానికి 2,71,798 కోట్ల అప్పు ఉందన్నారు. జూన్లో మా పాలన ముగిసే సమయానికి ప్రభుత్వ అప్పు 5.18 లక్షల కోట్లుగా ఉంది. వాటికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీ రుణాలు 1.06 లక్షల కోట్లు, రాష్ట్ర ప్రభుత్వ గ్యారంటీ లేని రుణాలు 1.23 లక్షల కోట్లు ఉన్నాయి. మొత్తం మీద పూర్తి స్థాయిలో రాష్ట్ర అప్పులు చూస్తే 7.48 లక్షల కోట్లని జగన్ వివరించారు. చంద్రబాబు గోబెల్స్ సిద్ధాంతాన్ని నమ్ముకున్నారని, చంద్రబాబు చెప్పిందే ఎల్లో మీడియాకు వేదమని, చంద్రబాబు ఏం చెబితే అదే ఎల్లో మీడియా రాస్తుందన్నారు.